ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా తీసుకోవాలా మన భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ వారాహి గుప్త నవరాత్రులు అసలు వారాహి అమ్మవారంటే ఎవరు అసలు పార్వతీదేవి చక్కగా ముందు అవతారంలో సతీదేవిగా వెలిసింది సతీదేవి తండ్రి ఎవరండి దక్ష ప్రజాపతి ఆయన దక్షయజ్ఞం జరిపిస్తున్నాడు దక్షయజ్ఞం జరిపిస్తుంటే ఆయన అసలు ఒకప్పుడు శివభక్తుడే కానీ ఆయన ఏం చేశాడు ఈ సతీదేవి లవ్ మ్యారేజ్ చేసుకుంది మనకి పరమేశ్వరుడితో అందువలన అని చెప్పేసి తన తండ్రి అయినటువంటి ఈ దక్ష ప్రజాపతి పా సతీదేవి తండ్రి యొక్క దక్ష ప్రజాపతి ఒక అంశంలో శివుడితో గొడవ జరుగుతుంది అందులో మనం వేరే వీడియోలో మనం తెలుసుకుందాం ఎందుకనంటే ఎందుకు జరిగిందంటే దక్ష ప్రజాపతి ఎవరి కొడుకండి బ్రహ్మపు బ్రహ్మపుత్రుడు బ్రహ్మే కదా మనందరికీ తండ్రి ఆయన బ్రహ్మ తానే గొప్పవాడినని చెప్పేసి అహంకరిస్తాడు అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే అప్పుడు బ్రహ్మదేవుడికి ఐదు పంచాననుడు ఐదు తలలు ఉండేవి త్రిశూలం చేత ఒక తలకాయ లేపిచ్చేస్తాడు లేపిచ్చేసాడని చెప్పేసి అప్పటి నుంచి పగబట్టేసి శివభక్త దురంధరుడైనటువంటి ఆ దక్ష ప్రజాపతి ఏ విధంగా మారిపోయాడు విష్ణుభక్తుడిగా మారిపోయి శివుడి మీద ద్వేషం పెట్టేసుకున్నాడు ఈ యజ్ఞంలో విష్ణువుని పిలిచాడు బ్రహ్మను పిలిచాడు మిగతా అందరి దేవతలని ఋషులను అందరినీ పిలిచాడు కానీ శివుడిని మాత్రం పిలపలేదు అయితే మొత్తం ఋషులందరూ వెళ్ళిపోయి ఒక్క కశ్యప మహర్షి మాత్రము వ్యతిరేకిస్తాడు నువ్వు చేసేది తప్పు నువ్వు తప్పు చేస్తున్నావు శివుడు లేకుండా యజ్ఞమే లేదు అసలు నిరీశ్వర యాగాన్ని చేస్తున్నావు ఇది చాలా తప్పు అని చెప్పేసి మంచి నీతులు చెప్తాడు అయితే నువ్వు ఉంటే ఉండొచ్చు నువ్వు కూడా వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి పంపించేస్తారు ఈ కశ్యప ప్రజాపతి ఎవరైనా ఆయన దితి అదితి అని ఇద్దరు భార్యలు దితి నుంచి పుట్టింది దైత్యులు అంటే రాక్షసులు అదితి నుంచి పుట్టింది ఎవరు మనకి దేవతలు మరి దేవతల మాత ఆవిడ ఆవిడనే పం ఆయన్నే పంపించేస్తాడు సరే ఇంక బ్రహ్మాను విష్ణుమూర్తి వీళ్ళకి శివుడికి ఏం తేడా లేదు కాదు వాళ్ళిద్దరు రారనుకోండి మిగతా దేవతలందరూ కూడా వచ్చేస్తారు ఋషులు అయితే ఆ సతీదేవి నేను వెళతాను అని అంటే శివుడు వద్దు పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని చెప్తాడు అయితే సతీదేవి నేను పుట్టింటికి వెళ్తానండి అని శివుడు ఎటువైపు వెళ్తుంటే అటువైపు కాపలా కాసేస్తూ ఉంటుంది కాపలా కాసేస్తుంటే అప్పుడు ఏమైతుంది ఈ యొక్క ఈ దశ మహావిద్యలన్నీ కూడా ఆ సమయంలో పడతాయి అన్నమాట అంటే తూర్పు వెళితే మనకి అక్కడ కాస్తే మహాకాళి ఆ విధంగా మహాకాళి తార లింగ భైరవి తర్వాత మనకి అంటే ఆమె త్రిపుర భైరవి నెక్స్ట్ చిన్నమస్తాదేవి బగళాముఖి ఇదంతా ఐదు ఒక సెట్టు ఈ బగళాముఖిలో పంచకాళికలు ఉంటే అందులోదే ప్రత్యంగిర వారాహి ఇవన్నీ కూడా తర్వాత ఇటువైపు వద్దాం ఇటువైపు దగ్గరికి వచ్చేసరికి శ్యామలాదేవి అంటే మాతంగిదేవి అని అంటాం ఆ తర్వాత ధూమావతి అంటాం ఆ తర్వాత షోడశీదేవి అంటే లలితా తృపసుందరి రాజరాజేశ్వరి బ్యాచ్ నెక్స్ట్ భువనేశ్వరి దేవి ఆ తర్వాత ఆఖరిగా కమలాత్మిక ఇది దశ మహావిద్యలు అలాగైతే పుట్టినాయో ఆ విధంగా ఈ పార్వతి అమ్మవారు ఏం చేసిందండి స నరసింహస్వామి అవతారం ఎత్తుతాడు వరాహ నరసింహస్వామిగా వరాహమూర్తిగా ఎత్తి భూమిని వేదాలు ఎత్తుకెళ్ళిపోయి అదంతా కూడా తీసుకెళ్ళి భూమిని చుట్టేసి రాక్షసులు ఏం చేస్తారంటే వేదాలను తీసుకెళ్లి సముద్రంలో పడేస్తారు అలాగే భూమిని తీసుకెళ్లి సముద్రంలో పడేస్తే అప్పుడు వరాహ నరసింహస్వామి కోరలతో ఆ భూమిని పైకి లేపుకుంటూ వస్తాడు ఆ నరసింహ వరాహమూర్తిలో ఉన్నటువంటి అంతర్గత శక్తి ఇంటర్నల్ ఎనర్జీ అంటే ఇప్పుడు మనం ఉన్నామండి ఇలా కదులుతున్న మనలో శక్తి ఉంది ఫెమినైన్ ఎనర్జీ స్త్రీ శక్తి ఆ శక్తే వారాహి అమ్మవారు అన్నమాట ఈమె ఎక్కడ అంటే ఈమె సాక్షాత్ పార్వతీదేవి బాడీ నుంచి పుట్టింది ప్రతి ఒక్క దేవత కూడా వారాహి ప్రత్యంగర వీళ్ళంతా కూడా మరి గద్దా సుందరి చక్కగా ఎవరితో భండాసులతో యుద్ధం చేస్తున్నప్పుడు వీళ్ళందరూ కూడా పుట్టడం జరుగుతుంది అటువంటి వారాహి అమ్మవారు ఏం చేస్తుందండి అంటే భూమి నుంచి పుట్టినటువంటిది కాబట్టి వారాహి నరసింహస్వామి వరాహమూర్తి రక్షించాడు కాబట్టి ఏవైతే భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కోర్టు సమస్యల్లో మీకు భూములు బాధలు అవి ఉండిపోయాయి అనుకోండి మీ భూములను ఎవరైనా కబ్జా చేసినా ఆ కోర్టు సమస్యల్లో ఉన్న అటువంటివన్నీ కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా వారాహి అమ్మ అమ్మవారు చక్కగా బ్రహ్మాండంగా చేసి పెడుతుంది అనమాట మీకు మీ ల్యాండ్స్ మీకు ఇప్పించేస్తుంది అమ్మవారు ఆ విధంగా అమ్మవారిని పూర్తి చేసుకోవాలి ఈమెని కాశీకి ఏం చేశారంటే ఈ వారాహి అమ్మవారిని ఆ కాశీకి రక్షకురాలిగా పెట్టారు అందువల్లనే ఇప్పుడు కూడా మేము చాలాసార్లు ఒకే ఒక్కొక్క బ్యాచ్లో మూడైదు వందల మంది చొప్పున ఒక ఇరవై బ్యాచ్లు నా స్టూడెంట్ ఏజ్ నుంచి నేను కాశీకి తీసుకెళ్ళిన పూర్తి హైదరాబాద్ వాళ్ళు అందరికీ కూడా తెలిసిన విషయమే ఇది మరి అటువంటి అక్కడ నేను ఒక భూగర్భంలో ఉన్నటువంటి పెద్ద వారాహి అమ్మవారు చూడముచ్చటగా ఉంటుంది భయంకరంగా ఉంటుంది ఆ అమ్మవారి యొక్క దేవాలయాన్ని మనం అండర్ గ్రౌండ్లోకి వెళ్ళి చూడాలి ఎప్పుడు పలుప్లేసెస్ ఉంటాయి కిటికీలో నుంచి చూడాలన్నమాట అటువంటి అమ్మవారి దగ్గరికి మనం ఆ వారాహి అమ్మవారు కాపలా కాస్తుంది రక్షకురాలు ఒకసారి వినాయకుడు ఈ కుమారస్వామి వీళ్ళిద్దరూ కూడా మరి ఒక వినాయకుడి భక్తుడైనటువంటి ఒకడు చనిపోయి రూపాన్ని ధరిస్తే ఆ వాడికి ముక్తినిప్పిస్తారని చెప్పి మాట ఇచ్చి వినాయకుడు ఈ పిశాచరూపాన్ని కాశీనగరంలోకి తీసుకెళ్తుంటే ఆ రూపంలో ఉన్న కొడుకుని వాడి మానవ రూపంలోనే ఉంటాడు వీడు చనిపోయి రూపం ఎత్తారు వీళ్ళందరూ కలిసి వెళితే అక్కడ ఏం జరిగిందండి అంటే ఈ పిశాచి రూపాన్ని చూసి వారాహిదేవే పరమేశ్వర వదు ఉగ్రమహోగ్ర రూపంలో ఉన్నటువంటి ఆ వరాహి అమ్మవారిని స్తుతిస్తే స్తోత్రాలతో బ్రహ్మాండంగా మనకి ఈ అమ్మవారు చక్కగా రక్షిస్తుంది ప్రసన్నమవుతుంది అని చెప్పి వినాయకుడు ఎంతో వివేకంతో కుమారస్వామి అమ్మవారిని స్తుతించి ప్రసన్నం చేసుకుంటారు ఆ పిశాచారానికి ముక్తినిస్తారు అంటే ఇక్కడ చాలా కోపద్రిక్తంతో ఉన్నప్పటికీ కూడా ఆమె అంతే శాంతమూర్తి సాక్షాత్ పార్వతి కాబట్టి కాబట్టి ఆమె గుప్త నవరాత్రులు జరుగుతున్నాయి ఇవి రహస్యమైనటువంటి నవరాత్రులు ఇవి ఎప్పుడు జరుగుతాయండి అంటే ఆషాఢ మాసంలో శుక్లపక్ష పాఠ్యము నుంచి జరుగుతుంది మనకి ఆరు జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంతో అంతమవుతుంది అంటే శనివారం నాడు స్టార్ట్ అయ్యి సోమవారంతో మనకి ఈ యొక్క పూజలు అనేటటువంటివి జరుగుతాయి వీటిని గుప్త నవరాత్రులు అని ఎందుకంటారంటే ఇప్పుడు దసరా నవరాత్రులు ఉంటాయి దేవి నవరాత్రులు మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి చేసుకుంటాం దసరా ఆశ్వేజ మాసంలో చేస్తాం వాటిని నవరాత్రులు అంటాం అలాగే శరణ నవరాత్రులని అమ్మవారికి చేస్తాం చైత్రమాసంలో చేస్తాం ఉగాది అప్పుడు అమ్మవారికి చేస్తాం అలాగే అవి కాకుండా ఈ వరాహి గుప్త నవరాత్రులు శ్యామలా నవరాత్రులని ఇలా ప్రత్యేకంగా దశమహావిద్యలో కూడా వస్తాయన్నమాట కాబట్టి ఈ అమ్మవారిని ఎందుకు గుప్తంగా ఉంచారంటే అనర్హులైనటువంటి వాళ్ళకి ఈ అమ్మవారిని పూజించే హక్కు కనుకొస్తే అనంతమైనటువంటి పవరు శక్తి వాళ్ళకు వచ్చేస్తుంది అంటే ఆమె వరమిస్తే ఎలా ఉంటుంది అండి అంటే పవన్ కళ్యాణ్ చూడండి మీరు చక్కగా వారాహి ఆ అమ్మవారి యొక్క వాహనం పెట్టుకున్నాడు మనం వీడియోలో మనం చెప్పాం ఏమని వారాహి అమ్మవారు వారాహిని ఎవరు ఆపలేరు మరి జగన్ ఆ ప్రభుత్వం అంతా కూడా ఈ కలర్ని ఆర్మీ కలర్ వేసుకున్నారు కాబట్టి పర్మిషన్ ఉండదంటే ఆ మాత్రం చూసుకోకుండా వాళ్ళు వెహికల్ తేరు కదా అప్పుడు నేను చెప్పినప్పుడు అందరూ కూడా మీ పవన్ కళ్యాణ్ బాగున్నాడా అని పెట్టేవారు అనమాట వారాహి అమ్మవారి సాధన అతను చేయడం వల్లనే బెజవాడ కనకదుర్గమ్మ తల్లే వారాహి అమ్మవారు ఆ పైన కొండపై నుంచి మరి స్టార్ట్ చేయడం వల్లనే మనకి ఈ రోజున ఇరవై ఒకటికి ఇరవై ఒక్క సీట్లు వచ్చేసింది ఇది మీ కళ్ళ ముందు ఉన్నటువంటి ప్రత్యక్ష నిదర్శనం అలాగే మళ్ళీ ఆయన ఇప్పుడు ఈ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఆ అమ్మవారి యొక్క దీక్షను చేసుకొని మీ కోర్టు సమస్యలు పోగొట్టుకోండి తర్వాత ఇల్లు కట్టలేకపోతున్నాం అనేటటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కోండి అలాగే స్థలాలు మీ ఎవరైనా కబ్జా చేసేస్తే ఆ కబ్జాలో కబ్జాలు కూడా ఆటోమేటిక్గా వాళ్ళు విడిచేసి వాళ్ళు పారిపోవడం అనేటటువంటిది జరుగుతుంది ఈ తల్లితో మీకు ఇది అది అని లేదు సమస్త కోరికలు మీకు తీరిపోతాయి అనంతమైనటువంటి శక్తి మీకు అందరికీ వస్తుంది కాబట్టి దీన్ని గుప్త నవరాత్రులు అన్నారు ఎవరైతే దుర్మార్గులుగా ఉంటారో స్వార్థపరులుగా ఉంటారో పిసనారుల్లాగా ఉంటారో ఇతరులకి ఏమీ కూడా మంచి చేయకుండా పరోపకారం చేయకుండా నా కుటుంబం నా ఫ్యామిలీ నా పెళ్ళం నా పిల్లలు అనే ఉంటారు అటువంటి వాళ్ళకి ఫ్రూట్ అందకూడదు ఈ ఫలం అందకూడదని గుప్త నవరాత్రులు అని చెప్పి రహస్యంగా ఉంచారు ఇదే సమయంలో మనకి కామాఖ్యాదేవి బాచి అనేటటువంటిది మనకు అక్కడ కూడా అక్కడ జరుగుతుంది అలాగే ఆషాఢ మాసంలోనే బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి శాఖంబరి అవతారంలో మనం పూజలు చేస్తాం కూరగాయలు అన్నీ అలంకరించి అలాగే వరంగల్లో మనం భద్రకాళి అమ్మవారికి కూరగాయలతో శాఖాంబరి అవతారాలు ఇవన్నీ కూడా చేస్తాం అలాగే తెలంగాణలో బోనాలు చేస్తాం కాబట్టి ఈ ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారికి ఓం వారాహ్యై నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు చక్కగా రోజు కుంకుమార్చన చేసుకుంటే మీకు బ్రహ్మాండమైన ఫలితం వస్తుంది అమ్మవారికి సంబంధించి మీరు ఏ విధమైనటువంటి ప్రత్యేక మంత్రాలు పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదు ఇతరులు చెప్పేటటువంటిది ఎందుకంటే వాళ్ళు అసలు ఉపాసకులే కాదు కాబట్టి వాళ్ళు ఒక్కొక్కళ్ళు యూ యూట్యూబ్లో వీడియో చేయడం అంటే యూ దే ఆర్ యూట్యూబర్స్ అంతవరకే బట్ సాధకులు మాకు మా గురువులు అయినటువంటి ఇప్పుడు ప్రత్యక్ష మా గురువు గారు భారతి స్వామి వారి శృంగేరి మఠాధిపతులు జగద్గురువులు అలాగే మా గురువుగారు అయినటువంటి గరికపాటి నరసింహారావు గారు వీళ్ళంతా మా మేము చిన్నప్పటి నుంచి చూసిన వాళ్ళం మేము సేవలు చేసిన వాళ్ళం కాబట్టి వారాహి సాధకుడుగా చాలామంది నన్ను సందేహాలు అడుగుతూ ఉంటారు ఏమండి అది ఉగ్రదేవత కదండి అమ్మవారు చేయకూడదని అంటున్నారు అంటే మీరు ఖచ్చితంగా చేయొచ్చు అలాగే ఇంకో డౌట్ ఎక్కువగా వచ్చేది ఏంటంటే మీకు ఏమండి మరి అక్షర దోషం ఏమన్నా ఉంటుంటే ప్రాబ్లమ్స్ వస్తాయండి అని ఏమీ లేదు అమ్మవారు రాక్షసుల పాలిట దుష్టుల పాలిట ఆమె ఉగ్రదేవత కానీ భక్తుల పాలిట కామధేనువు కాల్పక్ష ఏ సందేహాలు పెట్టుకోకండి వారాహి హోమాలు చేసుకోండి మీకు మీరే చేసుకోండి ఇళ్లలో చక్కగా కుంకుమార్చన మీరు ఇళ్లలో చేసుకోండి ప్రత్యేకించేటటువంటి పట్టు గెట్టు అని పెద్ద పెద్ద మంత్రాలు అవసరం లేదు ఓం వారాహ్యై నమ అనేటటువంటి మహామంత్రంతో మీరు చేసుకోండి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి పెళ్ళిళ్ళు సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది ముఖ్యంగా భూమికి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడంలో ఈమె ఎక్స్పెక్ట్ అనమాట ఈ విధంగా చక్కగా ఈ గుప్త వారాహి నవరాత్రులు చేసుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందే మీరంతా కూడా గొప్ప ఉన్నత స్థాయిలోకి రావాలని కోరుకుంటున్నాను హాయ్ మై నేమ్ ఇస్ గౌతమ్ ఇట్స్ బీన్ వన్ ఆఫ్ ఫియర్ ఐ హ్రైడ్ మెనీ ట్రీట్మెంట్స్ లైక్ కైరోపతి ఆయిల్ మసాజ్ నో ఫిజరపీ ఎస్లీ బట్ ఇట్ డెంట్ వర్క్ ఔట్ ఎస్ మచ్ ఐఎస్టెడ్ ఐ స్ట్రాంగ్లీ సజెస్ట్ హోమియోపతి బికాస్ నేను పర్సనలీ అలోపతిలో చాలా సఫర్ అయినా అండ్ ఐ డెఫినెట్లీ డో నాట్ రికమెండ్ అలోపతి యూ పీపుల్ క్యాన్ నో కేర్ ఆన్ విత్ ద హోమియోపతి ఏరియా మల్కాజ్ గిరి అండ్ డాక్టర్ నేమ్ ఇస్ లైక్ నాగేశ్వరరావు అండ్ ద క్లినిక్ నేమ్ ఇస్ నియో కేర్ హోమియోపతి మకర రాశి వారు అసలే ఈ ఎంతో బాధపడుతున్నారు మరి అటువంటి వాళ్ళంతా కూడా జూలై ఆరవ తేదీ మరి శనివారం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారాహి యొక్క గుప్త నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి ఈ మళ్ళీ మనకి జూలై పదిహేను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు జరుగుతాయి కాబట్టి ఈ గుప్త నవరాత్రుల సమయంలో తలంటూ స్నానం చేసి మనం చక్కగా ఈ యొక్క నల్లని వస్త్రాలు లేదా నీలం వస్త్రాలు మీరు ధరించాలి అలాగే నల్లని జాకెట్ కానీ నీలం వస్త్రాన్ని కానీ దా దాన్ని కటింగ్ చేసి మీరు చక్కగా దాన్ని దీపం కింద తయారు చేసి ఆ ఒత్తుల్ని అమ్మవారికి మీరు చక్కగా ఒత్తులతో దీపారాధన చేయాలి అలాగే అగరబత్తీలు చేసి ఆ అగరబత్తిలతో మీరు పూజ చేసిన తర్వాత మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టాలి మరి ఏ రంగు పుష్పాలతో చేయాలండి అంటే నల్లని పుష్పాలు చేయండి లేదా నీలం పుష్పాలతో అమ్మవారికి పూజ చేయండి శంఖం పువ్వులు తీసుకురండి శంఖం పువ్వులు తీసుకొచ్చి చక్కగా అమ్మవారికి మీరు ఓం వారాహి అయిన మహానే మహామంత్రంతో పూజ చేయండి అమ్మవారి యొక్క పటాన్ని మీరు తీసుకొని చక్కగా కట్టి అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర లేదా శ్రీచక్రం పెట్టుకుని ఆ శ్రీచక్రం మీద అమ్మవారి యొక్క పాదపద్మాల దగ్గర మీరు ఈ విధంగా ఆరాధన కనుక ఓం వారాహి అయిన మహానే మహామంత్రంతో కనుక మీరు పూజ చేసుకున్నట్లయితే వారాహి అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు లభిస్తాయి అలాగే మీరందరూ కూడా వారాహి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవాలి ఖచ్చితంగా అప్పుడు ఏలు నాటిస దోషం వల్ల ఎన్నో సమస్యలు పడుతున్నటువంటి మీరంతా కూడా సమస్యల నుంచి బయటకు వచ్చేస్తారు ముఖ్యంగా ల్యాండ్స్కి సంబంధించినటువంటి ఈ యొక్క దేవత కాబట్టి మీ ఇళ్ళని మీ స్థలాలని మీ పొలాలని వీళ్ళందరినీ ఎవరైతే కబ్జా చేస్తారో అటువంటి వాళ్ళందరినీ కూడా మీరు మీ ఈ అమ్మవారి యొక్క హోమం కనుక చేసుకున్నట్లయితే వాళ్ళంతకు వాడే స్థలాలు వదిలేసి మీ యొక్క స్థలాలు మీకు ఇచ్చేయడం అనేటటువంటిది నేను నా కళతో ప్రత్యక్షంగా చూశాను కాబట్టి ఈ వారాహి అమ్మవారికి ఓం వారాహి అని మహా మహామంత్రంతో జపం చేసుకోండి